రాచకొండ దేవిక brs పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ వార్డు నుంచి నేను 2014లో గండూరి ప్రవళిక brs పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్గా సూర్యాపేట పట్టణాన్ని అభివృద్ధి చేసి చాలా స్వచ్ఛ భారత్ అవార్డ్స్ తీసుకొని సూర్యాపేట బిఫోర్ 2014, ఆఫ్టర్ 2014 అనే విధంగా ఎంతో మార్పు చెంది డెవలప్ అయ్యి ఈరోజు సూర్యాపేట చాలా శాంతి సమాధానంతో మంచి అభివృద్ధితోని ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో 70 కోట్ల నిధులని మంజూరు చేయించి ఇక్కడ అనేక రకాల అభివృద్ధి ప్రజల అవసరాలు తీర్చడం జరిగింది. ఆ 5 సంవత్సరాలు కూడా ఎదురు లేకుండా మేము అన్న గౌరవ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారి సహకారంతో సూర్యాపేట పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ వార్డు నుంచి గత 20 సంవత్సరాల నుంచి కూడా 2005లో గండూరి ప్రకాష్ గారు ఇక్కడ కౌన్సిలర్గా పోటీ చేసి తర్వాత మళ్ళీ ఎలక్షన్లు ఒక 3 సార్లు కూడా మేము ఇక్కడి నుంచే 20 సంవత్సరాల అనుబంధంతో ఈ వార్డు మేము గతంలో 11వ వార్డుగా ఈ వార్డు ఉండే, ఇప్పుడు 36వ వార్డుగా ఈ వార్డుని అభివృద్ధి చేసి మరి మళ్ళీ కూడా మా మనిషి మా ఇక్కడ ఉండాలి అని చెప్పి ఈరోజు రాచకొండ దేవికను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. నిజంగా కూడా మరి ఈ వార్డు మీద ఉన్న అభిమానం, మాకు ఇక్కడ ప్రజలు ఇచ్చేటువంటి కుటుంబ ఆదరణ, మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇన్నేళ్ళు చూడడం ద్వారానే మళ్ళీ కూడా మేము రాగలిగినాం. ఈ వార్డును కూడా గతంలో మేము ఏ అవసరం ఉన్నా కానీ రావడం అనేది మున్సిపల్ చైర్మన్గా లేకపోయినా గత 5 సంవత్సరాలు కూడా ఇక్కడ ఏ అవసరం ఉన్నా కానీ అన్న ప్రకాష్ అన్న అంటే చేయడం, మరి మాకు ఇక్కడ అందుబాటులో ఉండే రాచకొండ కృష్ణ కూడా ప్రకాష్ గారు ఏదైనా చెప్పగానే వచ్చి ఇంటి మనిషిలాగా చూసుకోవడం జరిగింది. ఏదున్నా కానీ మళ్ళీ కూడా అదే అవసరంతో శాంతిగా కూడా హౌసింగ్ బోర్డ్ కాలనీలో కావచ్చు, ప్రతి చోట కూడా ఎప్పుడు చూసినా కానీ మరి గుడుంబాల మొత్తం టీంలు ఉండడం, గంజాయి టీంలు ఉండడం, ఎప్పుడు కూడా గొడవలు అనేది లేకుండా మీ వార్డు ఉంటుందని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ కుటుంబంలో శాంతిగా ఉండే విధంగా ఎక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ ఏదున్నా కూడా కల్వర్ట్స్ డెవలప్ చేయడం, అనేక రకాల డెవలప్మెంట్స్ చేశాము. మళ్ళీ కూడా అదేవిధంగా దేవిక, ముఖ్యంగా ఇప్పుడున్న అభ్యర్థుల గురించి చెప్పాలి అంటే మరి దేవిక ఎడ్యుకేటెడ్ అని చెప్పొచ్చు, గ్రాడ్యుయేషన్ చేయబోతుంది. ఆ అమ్మాయి నర్సింగ్ సేవలు అందించే విధంగా ముందుకు పోతుంది. మరి ప్రజా సేవ చేయాలని రిజర్వేషన్ ద్వారా ఒక మంచి అవకాశం మరి యంగర్గా ఉన్న ఈ అమ్మాయికి రావడం, మరి మా అమ్మాయిగా మేము కూడా మంచి ప్రోత్సాహంతో ఆ అమ్మాయికి సహకారంతో అందించడం, మళ్ళీ కూడా మీరందరూ కారు గుర్తు ద్వారా రాచకొండ దేవికని ఆశీర్వదించాలి, మళ్ళీ మీ బిడ్డగా ఆ అమ్మాయికి సేవ చేసే అవకాశం కల్పించాలి అని 36 వార్డు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన గండూరి ప్రవళిక గారికి, అలాగే ప్రకాష్ గారికి, జగదీశ్వర్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఇంత చిన్న ఏజ్లో ఈ అవకాశం వస్తుందని నేను అనుకోలేదు. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మరి ఇంకా ఎన్నో సేవలు చేస్తూ ఇంకా నన్ను ముందుకు నడిపిస్తూ ఉండండి. ఇంకా ఎన్నో సేవలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి కారు గుర్తును గెలిపించండి. ధన్యవాదాలు.
షాదీ ముబారక్ డబల్.